సాధారణ ఎన్నికల సందర్భంగా ఈ మనీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ని అరికట్టాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు జిల్లా ఎస్పీ గారు డాక్టర్ విఘ్నేశ్వర రెడ్డి గారు మరి ఇటు క్యాష్ యొక్క ఫ్లోని అరికట్టడం కోసం, అలాగే రాబోయే రోజుల్లో మనీ యొక్క ఎన్నికల్లో మనీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ లేకుండా చేయడం కోసం అని చెప్పేసి ఆదేశాలు వేయడంతో ఈరోజు తెల్లవారుజామున ఈ వీసత్రంలో టోల్ ప్లాజా దగ్గర విసత్రం సి అంకమరావు గారు, వారి సిబ్బంది రాజారాం, శ్రీహరి, సుబ్బారావు, పెంచలయ్య, శ్రీనివాసులు, అలాగే పొదలకూరు పిసి ప్రతాప్ వీళ్ళందరూ కూడా నిఘా ఉంచి మరి విజయవాడ నుంచి పాండిచ్చేరి వెళ్తున్నటువంటి కృష్ణా ట్రావెల్స్లో ఈ ఏదైతే నగదు ఈ మన దగ్గర ఇప్పుడు ప్రదర్శించిన నగదును తీసుకెళ్తున్నారో నర్సరావుపేటకు చెందినటువంటి ముగ్గురు వ్యక్తుల్ని అదుపులో తీసుకొని వారి యొక్క వాంగ్మూలం మేరకు 1,40,50,000 రూపాయలని స్వాధీనపరచుకోవడం అయింది. ఇందులో మరి అందరూ కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ప్రమోట్ చేస్తున్న టైంలో ఈ జిఎస్టీ ఎగ్గొట్టాలని ఈ విధంగా మరి వర్తకులు, వ్యాపారస్తులు నా మద్రాస్ వెళ్ళి అక్కడ ఈ బంగారు బిస్కెట్లు కొని వాటిని ఎవరైతే దీన్ని బిస్కెట్స్ డిమాండ్ ఉంటుందో వాళ్ళకి అమ్మటం జరుగుతుంది. దాంట్లో ఈ మార్జిన్ ఉంటుంది వాళ్ళకి. ప్రతి కిలో కేజీకి 20,000 రూపీస్ వస్తుంది. కాబట్టి ఒక 2 కేజీలు తీసుకెళ్తే 40,000 రూపీస్ వాళ్ళకి లాభం వస్తుంది పర్ డే. కాబట్టి దీనికి ఆశించి వీళ్ళందరూ కూడా ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి ఎవరు కూడా బిజినెస్ చేసేవాళ్ళు ఎవరైనా కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్కి వెళ్ళాలని, ఈ విధంగా క్యాష్ని ద్వారా ట్రాన్సాక్షన్ చేస్తే అది దాన్ని స్వాధీనపరుచుకుంటే మన జిఎస్టీ సంబంధిత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కన్నా దీన్ని పంపితే వాళ్ళకి పెనాల్టీ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ విధంగా ఇంకా విధంగా సామాన్య కామన్ పబ్లిక్ కూడా మీరు ఎవరైతే ఏ ట్రాన్సాక్షన్ కోసం వాళ్ళ స్థలాలు, ఇళ్ళ స్థలాల కోసం అని ఇంకొకటి ఏదైనా కూడా క్యాష్ని క్యారీ చేయడం మాత్రం మంచిది కాదు. మీరందరూ కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్కి వెళ్ళాలని, ఈ విధంగా అక్రమ మార్గాల్లో మరి నగదుతో ప్రయాణించడం, అలాగే ట్రాన్సాక్షన్ చేయాలనుకోవడం కూడా మంచిది కాదు. అలాగే ఈ విధంగా సీజ్ అయితే 3 టైమ్స్ పెనాల్టీ కూడా ఉంటుంది. మీ ద్వారా మీడియా ద్వారా తెలియపరిచేది ఏంటంటే పబ్లిక్ అందరూ కూడా కొంతమంది ఇన్నోసెంట్గా తెలియక చాలా మంది చేస్తూ ఉంటారు క్యారీ చేయడం. ఎందుకంటే మ్యారేజెస్ కోసం అని చెప్పేసి ఈ జ్యువెలరీ కొనడానికని, బట్టలు శారీస్ కొనడానికి వెళ్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా అలర్ట్గా ఉండి మీరందరూ కూడా అకౌంట్ నుంచే మీరు ట్రాన్సాక్షన్ చేసుకోవాలి. లేదంటే ఈ అన్అకౌంటెడ్ మనీ కింద సీజ్ అయితే మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది తెలియపరుచుకుంటూ మీ అందరి ద్వారా పబ్లిక్ అందరూ కూడా అవేర్నెస్ క్రియేట్ అవ్వాలని తెలియపరుచుకుంటారు. Thank you.